ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులరాశి వారి పూర్తి జాతకం బయటపడింది. జరగబోయే భవిష్యత్తు నుండి తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులరాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ప్రస్తుతం నడుస్తున్న రోజులలో తులరాశి వారికి శని ఆరవ స్థానమైన మీనరాశిలో, రాహువు ఆరవ స్థానం అయిన మీనరాశిలో, కేతువు కన్యరాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా అష్టమ స్థానమైన వృషభ రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే తులరాశి వారికి, అంటే ఏ రాశి వారికి అయినా గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళగలుగుతాయి. గురుగ్రహణం ప్రత్యేక కదలిక కారణంగానే తులరాశి వారికి ఏప్రిల్ 23, 24, 25 తేదీల నుండి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశం కూడా ఉన్నాయి. అలాగే నిలిచిపోయి ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతమైన కూడా లభించే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అలానే ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించి ఉన్న వ్యక్తులకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే వ్యాపారం చేసే వారికి కూడా సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రాకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే తులరాశి వారికి మనం గమనించినట్లయితే కనుక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పూర్తి జాతకం బయటపడింది. జ్యోతిష చక్రంలోని ఏడవ రాశి అయినటువంటి తులరాశి వారి గురించి పూర్తి జాతకం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఎందుకు అనేది మీకు చివరిలో అర్థమవుతుంది. అలానే తులరాశి వారి గురించి ఇంతవరకు ఎవరికి తెలియని అతి ముఖ్యమైన 9 నిజాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తులరాశి వారి జీవితంలో వారు ఏ విధంగా ఉంటారు, ఎలా ప్రవర్తిస్తారు, అలాగే వారికి ఎవరికి తెలియని కొన్ని విషయాలు కూడా ఎలా గోప్యంగా ఉంచుతారో, ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా ఈరోజు మనం తెలుసుకుందాం. తులరాశి వారికి ఈ కాలం చాలా అనుకూలంగా సాగుతుంది. గురుగ్రహణం చాలా మంచి స్థానంలో ఉంది.
మీ వృత్తిపరమైన జీవితంలో గొప్ప పురోగతిని కనిపిస్తుంది. మీ సహ ఉద్యోగులు, పై అధికారుల మద్దతు మీకు లభించి కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. శని మీన రాశిలో సంచరించడం వలన మీ జీవితంలో స్థిరతత్వం పెరుగుతుంది. ఆర్థికంగా విషయాల్లో మంచి పురోగతి కూడా కనిపిస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి చింత అనేదే లేదు. మీకు ఈ ఏప్రిల్ నెలలో మీరు అనుకున్న విషయాలన్నీ కూడా ఏ పని తలపెట్టినా కూడా విజయం సాధించి తీరుతారు. పాత పెట్టుబడులు లాభాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. కొత్త ఆర్థిక ప్రణాళికలు వేయడానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. రాహు మీన రాశిలో ఉండడం వలన విదేశీయ ప్రయాణాలు లేదా దూర ప్రాంతాలలో వ్యాపార అవకాశాలు మీకు లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త అవకాశాలు కూడా వస్తాయి. ఉన్నత విద్య లేదా నైపుణ్యం అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం అయితే ఉంది. కేతువు కన్యరాశిలో సంచరించడం వలన ఆధ్యాత్మిక విషయాల పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ అంతర్గత ధ్యానం మరియు అవగాహన పెరిగి జీవితంలో సరైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఈ కాలంలో యోగా, ధ్యానం వంటి ఆధ్యాత్మిక అభ్యాసాలు మీకు బాగా మేలు చేస్తాయని చెప్పుకోవచ్చు. మొత్తంగా చూస్తే ఈ గ్రహ కూటమి మీ జీవితంలో అనేక సానుకూల మార్పులు అయితే మీకు తీసుకురాగలుగుతున్నాయి. వృత్తిపరమైన జీవితంలో ప్రగతి, ఆర్థిక స్థిరతత్వం, మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల అన్ని రంగాలలో మీరు సంతృప్తికరమైన ఫలితాలు పొందగలుగుతారు. కొత్త అవకాశాలు స్వీకరించడానికి సంకోచించుకోవద్దు. ఎందుకు అంటే గ్రహాలు అనుకూల స్థితి మీకు మద్దతుగా ఉంటుంది కాబట్టి. తులరాశి వారికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 పాదాలు తులరాశికి చెందినవి. అలాగే తులరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్ అనేది బ్యాలెన్స్ చేస్తూ ఉంటారనమాట. నష్టం రానివ్వండి లేదా నష్టమే కానివ్వండి, ఈ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా బ్యాలెన్స్గా వ్యవహరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. సంతోషమైనా సరే అదేవిధంగా బ్యాలెన్స్గా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ తులరాశి వారు దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. తులరాశి వారు ఎంత ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా వారి వారి పనులలో ఎంతో చలాకీగా ముందుకు అడుగులు వేస్తూ ఉంటారని చెప్పవచ్చు. అలాగే ఒక్కొక్కసారి వర్క్లో పడితే ఆ పని ఎంత కష్టంగా ఉంటుంది అని తెలిసినా కూడా ఈ యొక్క తులరాశి వారు ఆ పనులలో ధైర్యంగా ముందడుగులు వేస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరు ఏ విషయమైనా సరే ఎంతో బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. ఇక తులరాశి వారి దగ్గర ఎవరైనా సరే సీక్రెట్స్ షేర్ చేస్తున్నారు అంటే ఎప్పటికీ కూడా అది బయటికి రానివ్వరు అని కూడా చెప్పుకోవచ్చు. మూడవ వ్యక్తికి అస్సలు తెలియనివ్వరు. ఈ విధంగా ఎంతో రహస్యంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు కూడా. అలాగే చాలా నమ్మదగిన వారు కూడా ఈ తులరాశి వారు అని మనం గమనించుకోవచ్చు. ఈ యొక్క తులరాశి వారు మన జీవితంలో సోదరులుగా కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్గా కానివ్వండి, లేదా బంధువులుగా కానివ్వండి, మన ఫ్రెండ్స్గా కానివ్వండి, ఇలా ఏ విధంగా ఉన్నా సరే ఈ రాశి వారిని అస్సలు మిస్ చేసుకోకండి. అంత మంచివారు ఈ తులరాశి జాతకులు. వీరు గనక మన జీవితంలో తోడుగా ఉంటే సాక్షాత్తు ఆ భగవంతుడి రూపమే మన దగ్గర ఉన్నట్లు అంత చక్కగా మనల్ని కాపాడుతూ ఉంటారు ఈ తులరాశి జాతకులు. అలాగే తులరాశి జాతకులు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఏమాత్రం వెనుకాడరు. ప్రతి క్షణం ఈ రాశి వారికి ఏది అనిపిస్తే అది చేస్తారు. అటువంటి తులరాశి వారు తమ కుటుంబం కోసం సంతోషం త్యాగం చేయవలసి వచ్చినా కూడా ఇట్టి త్యాగం చేస్తారు కూడా. ఈ విధంగా తులరాశి వారు ప్రతి విషయంలో కూడా వారి యొక్క ఉనికిని వెతుక్కుంటూ ఉంటారు. అంటే వీరి ఉనికి ఎక్కడైతే ఉంటుందో అక్కడే, అలాగే ఎక్కడైతే ప్రశాంతమైన వాతావరణం అక్కడే ఉంటుంది అని అటువంటి ప్లేస్లో ఈ రాశి వారు ఉండడం ఎక్కువగా మక్కువ చూపిస్తూ ఉంటారు కూడా. ఇక ఈ తులరాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయంలో వీరు చూపించే కేర్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక క్షణం వీరు ఎంత సీరియస్ అయినా కూడా అది ఎక్కడికి దారితీస్తుందో, ఎంత దూరం వెళ్తుందో అని మనం భయపడేటి పరిస్థితి ఈ రాశి వారు తీసుకువెళ్తూ ఉంటారు కూడా. ఈ విధంగా తులరాశి వారు వారి మనసులో అనుకున్నది చేయడానికి ఎంత ధైర్యాన్నైనా సరే ప్రదర్శిస్తారు. అదేవిధంగా తులరాశి జాతకులు జీవితంలో సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు అని చెప్పవచ్చు. వీరు ఏదైనా పని స్టార్ట్ చేశారు అంటే ఆ పని అయ్యేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరు. వెనకడుగు వేయడం, మాట తప్పడం ఈ రాశి వారి వద్ద ఉండడమే ఉండదు. తులరాశి వారికి ఎప్పుడు కూడా నాయకత్వ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి కూడా. తులరాశి వారు ఏ పనిలో అయినా సరే ముందు వరుసలో ఉండడానికి మొక్కుగా చూపిస్తూ ఉంటారు. తులరాశి వారికి సమాజంలో ఎంతో మంచి పేరు, ప్రతిష్ట, హోదా, పలుకుబడి అనేవి ఉంటూ ఉంటాయి. ఈ రాశి వారికి దానగుణం అనేది చాలా అంటే ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే వీరి వద్దకు సహాయం కోరి వస్తే తప్పకుండా వారికి సహాయం చేస్తారు. ఈ విధంగా ఈ తులరాశి వారు ప్రతి విషయంలో కూడా వారి ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఉంటారని చెప్పవచ్చు. తులరాశి వారి లైఫ్లో ఎంతో చక్కగా పీస్ఫుల్గా చేసుకోవడానికి తగిన విధంగా ప్రణాళికను అనేవి వీరు సిద్ధం చేసుకుంటూ ఉంటారు కూడా. ఈ రాశి వారి జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా వీరు సక్సెస్ఫుల్గా ఉండడానికి, లైఫ్లో ఎంతో కాన్ఫిడెంట్గా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారని చెప్పవచ్చు. అలాగే ఈ తులరాశి జాతకులు వారి ప్రేమ వ్యవహారాల్లో దాని వివాహ బంధం వైపు తీసుకుని వెళ్ళే విధంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఈ రాశి వారు ఎవరైనా సరే ప్రేమించారు అంటే గనక ఆ ప్రేమించిన వ్యక్తిని అస్సలు విడిచిపెట్టరు. దాంపత్య జీవితం వైపు తీసుకుని వెళ్తారు. అంటే ప్రేమ బంధాన్ని వైవాహ బంధంగా మార్చుకోవడానికి ఎంత దూరమైనా సరే ఈ రాశి వారు వెళతారు. వీరి మనసుకు నచ్చిన వ్యక్తి చేయి వదిలిపెట్టడం అంటే వీరు ప్రాణం పోయినట్టే అని మనం భావించుకోవచ్చు. ఈ విధంగా తులరాశి వారు ఉంటారని చెప్పాలి. ఇక తులరాశి వారికి ఇలాంటి యాటిట్యూడ్ ఉండడం కారణంగానే వీరికి నరదిష్టి, నరఘోష నరపీడ, శత్రు బాధలు కూడా ఉంటాయి. అలాగే ఎవరైనా సరే ఈ తులరాశి వారిని చూసి ఏంటి ఇలా ఇలా ఉన్నారు, ఇంత టాప్ పొజిషన్లో ఉన్నారు, ఎందుకు ఉన్నారు, ఇంత నెంబర్ 1గా ఎలా ఉన్నారు, ప్రతి దాంట్లో వీరు ముందు ఉంటున్నారు అంటూ వీరికి దిష్టి అనేది పెడుతూ ఉంటారు. అయితే ఈ దిష్టి తొలగించుకోవడానికి ఈ తులరాశి జాతకుల వారు తప్పనిసరిగా ఆ భగవంతుడి మీద మీరు నిమగ్నమై చేయాలి. అయితే పూజలు, పురస్కారాలు ఇటువంటివి చేయడానికి ఈ రాశి వారికి కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ ఈ విధంగా మీరు పూజలు చేశారు అంటే కనుక మీకు జీవితంలో ఉన్న ప్రతికూల ప్రభావాలు, కష్టాలు అన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి. ఆ విధంగా భగవంతుడి కృపకు మీరు దగ్గరవుతారు. మీ జీవితాన్ని మీరు మలుచుకోవాలి అనుకుంటే భగవంతుడి మీద నమ్మకం పెట్టుకోండి. తులరాశి వారికి భగవంతుడి మీద కన్నా కూడా వారి మీదే వారికి ఎక్కువగా నమ్మకం అనేది ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ విధమైన కాన్ఫిడెన్స్తో ప్రతి పనిలో కూడా సక్సెస్ని సాధిస్తూ ఉంటారు కూడా. మీరు చేసేటువంటి ప్రతి పనిలో సక్సెస్ రావడానికి ఆ భగవంతుడి కృప కటాక్షాలు కూడా ఒక వంతు పాత్ర పోషిస్తున్నాయని మీరు నమ్మండి. కాబట్టి మీరైతే నమ్మకాన్ని కోల్పోవద్దు. మీ మీద మీకు నమ్మకం ఎంతైతే ఉంటుందో అంతే నమ్మకాన్ని మీరు భగవంతుడి మీద కూడా ఉంచి ధైర్యంగా ముందడుగు వెయ్యండి. ఆ తర్వాత మీరు మీ జీవితంలో మరింత ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా పొందుతారు. అలాగే కుటుంబం జీవితంలో ఎన్నో సంతోషాలు అనేవి తులరాశి వారు ప్రతి క్షణం కూడా ఆస్వాదిస్తారు. కుటుంబం జీవితాన్ని అస్సలు మిస్ చేసుకోరు అని చెప్పుకోవచ్చు. ఫ్యామిలీ లైఫ్కి ఈ రాశి వారు మొదటి ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తులరాశి వారు ఫైనాన్షియల్గా వీరికి వచ్చేటువంటి ప్రతి రూపాయిని ఏ మాత్రం కూడా వృధా ఖర్చు పెట్టనే పెట్టరు. వీరికి జలస సరదాలు అంటే చాలా చిరాగ్గా అనేది ఉంటుంది అని కూడా గమనించుకోవచ్చు. ఈ విధంగా తులరాశి వారికి వచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించి స్థిర సంబంధించిన స్థలాల రూపంలో కానీ, పొలాల రూపంలో కానీ, ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో కానీ మార్చుకోవడం అనేది ఇలాంటి పక్కా భవిష్యత్ ప్రణాళిక వారి యొక్క సంతానం గురించి, ఫ్యామిలీ గురించి ఆలోచించి చేస్తూ ఉంటారు. ఆ తర్వాత జీవితంలో భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా డబ్బు కోసం ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా వీరి జీవితంలో ఎంతో ప్రశాంతంగా చాలా రిలాక్స్గా ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇక ఈ తులరాశి వారు దేనికైనా సరే ఇట్టే ఉప్పొంగిపోరు. దేనినైనా సరే చాలా అంటే చాలా బ్యాలెన్స్గా ఉంటారు. అంటే వీరి రాశి చక్రంలోని చికనం తరహాగా ఒక త్రాసు ఏ విధంగా అయితే బ్యాలెన్స్గా ఉంటుందో అదేవిధంగానే ఈ తులరాశి జాతకులు కూడా అలాగే ఉంటారు అని చెప్పుకోవచ్చు.
వీరి జీవితంలో సక్సెస్ అనేది ఎప్పుడూ కూడా వీరి వెతుక్కుంటూ వస్తుంది. అలాగే వీరి వెంటే ఉంటుంది అని కూడా అనుకోవచ్చు. కాకపోతే మధ్యలో ఎప్పుడైనా సరే కొన్ని గ్రహాల అనుకూలత అనేది లేకపోవడం వలన ఈ సమయంలో రాబోయేటువంటి గండాలు, సమస్యలు, అడ్డంకుల నుండి తొలగిపోవడానికి ఈ రాశివారు గురుగ్రహణం యొక్క అనుకూలత చక్కగా ఉండబోతుంది. ఈ అనుకూలత కారణంగానే వీరి జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఏప్రిల్ 23, 24, 25 తేదీలలో తులరాశి వారికి అనుకూలమైన రంగాలలో రియల్ ఎస్టేట్ రంగంలో, ఫైనాన్షియల్ రంగంగా ఈ రెండు రంగాలలో ఈ రాశి వారికి చాలా చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగం పరంగా మీరు ఎప్పుడు కూడా సక్సెస్ కూడా అవుతూ ఉంటారు కూడా. ఇక ఈ తులరాశి వారి యొక్క బలం వీరి కుటుంబమే, అలాగే వీరి బలహీనత కూడా కుటుంబమే. ఈ విధంగా తులరాశి వారి యొక్క జీవితంలో ఉంటారు. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణం ఇస్తారని చెప్పవచ్చు. స్నేహితులు కష్టాలు ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయం సైతం చేస్తారు. ఇతరుల తప్పు చేస్తే వారు ఎంతటి ఉన్నత స్థాయిలో ఉన్నా సరే వారిని ప్రశ్నిస్తారు. తులరాశి వారికి శుక్రగ్రహం ప్రభావం ఉండడం వలన శుక్రవారం అన్ని విధాలుగా వీరికి బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. శుక్రవారం వీరు ఏ పని ప్రారంభించినా కూడా మంచి శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. తులరాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది కూడా. అందువలనే నీలపు రంగు కలిగిన చేతి రూమాలు జేబులో ఉంచుకోవడం వలన వెళ్ళవేళలా మీకు మంచిది అని చెప్పుకోవచ్చు. మీకు శ్రేయస్సు, అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. చూసారు కదండి తులరాశి వారి గురించి ఎలా ఉంటుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.